అందరికీ వందనములు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో పడకల మీద నుంచి లేకుండా ఉందని ప్రభు యొక్క కృపావార్తను విన్నారండి. మంగళవారము ఇరవయో తారీఖు మే నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈ ఉదయకాల సమయంలో పడకల మించి లేకుండా ఉందని ప్రభు యొక్క కృపావార్తను విన్నారండి. దేవుని యొక్క వాక్యాన్ని చూసినట్లయితే సంఖ్యాకాండము పదకొండవ అధ్యాయం, సంఖ్యాకాండం పదకొండవ అధ్యాయం ఇరవై మూడవ వచనం. అందుకు యెహోవా మోషేతో ఇట్లనెను, యెహోవా బాహుబలం తక్కువైనదా? నా మాట నీ ఎడల నెరవేరునో లేదో ఇప్పుడు చూచెదవు. కాబట్టి ఈరోజు మనకి ఇవ్వబడినటువంటి కృపావార్తను చూసినట్టయితే యెహోవా బాహుబలం తక్కువైనదా? చాలాసార్లు మనం అనుకుంటాం దేవుని బాహుబలం తక్కువైపోయింది అనుకుంటాం, దేవుని బాహుబలం తక్కువైపోయింది అనుకుంటాం. కొన్ని పర్యాయములు మనం అనుకుంటూ వస్తాం. యెషయా గ్రంథంలో రాయబడినట్లు ఏమని అనుకుంటూ వస్తామంటే, రక్షింపనేరుకున్నట్లు యెహోవా హస్తము కొరచ కాలేదు అని దేవుని యొక్క వాక్యం రాయబడుతూ వచ్చింది. అంటే మన జీవితాల్లో మనం అనుకుంటూ వస్తాం, యెషయా గ్రంథం యాభై తొమ్మిది ఒకటిలో రక్షింపనేరుకున్నట్లు యెహోవా హస్తం కొరచ కాలేదు. కానీ ఒక్కొక్క సందర్భంలో ఒక్కొక్క పరిస్థితిలో మనం అనుకుంటాం, దేవుడు నన్ను విడిచిపెట్టాడు, దేవుడు నా నా మీద తన బలాన్ని చూపించలా, దేవుని బలం నాకు లేదు, అందుకే నేను భౌతికంగా అనారోగ్యంతో బలహీనున్నయ్యాను, పరిస్థితుల్లో కష్టాల్లో బాధల్లో నేను బలహీనున్నయ్యాను, ఎన్నో శ్రమలు నేను ఎదుర్కొంటూ వస్తున్నాను, ఈ బలహీనతలన్నిటి కారణం, ఇవన్నిటి కారణము దేవుని బలము, దేవుని బాహు నాకు చూపించడం తక్కువైపోయింది, దేవుడు నా ఎడల తన బాహును చూపించడంలో తక్కువ చూపించాడని మనం అనుకుంటూ వస్తాం. అది తప్పు. మోషేతో అంటున్నాడు కదా, దేవుడు తన బాహు తక్కువైనా అని ఏమంటున్నాడండి? యెహోవా బాహు, యెహోవా మోషేతో అంటున్నాడు, యెహోవా బాహు బలం తక్కువైనా. ఎందుకంటే ప్రజలందరూ ఏడుస్తూ వస్తున్నారు, ఆయా అవసరతలో ఉండారు ప్రజలందరూ కూడా. ఏదో ఒక అవసరతను బట్టి, ఏదో ఆహారాన్ని బట్టి, ఏదో ఒక మాంసాన్ని బట్టి, ఏదో దాన్ని బట్టి, తినేదాన్ని బట్టి, తిరిగేదాన్ని బట్టి, దేనో దాన్ని బట్టి ప్రజలందరూ కూడా కలవరంతో ఉన్నప్పుడు మోషే మాట్లాడుతూ వస్తున్నాడు. ఏమని మాట్లాడుతున్నాడంటే, యెహోవా బాహు బలము తక్కువ అయిందా? కాలేదు. కాబట్టి ఇక్కడ రాయబడిన మాట ఏంటంటే, ఆయన బాహువు ఏం చేస్తుంది అని మనం చూస్తే బైబిల్లో కొన్ని విషయాలు ఉన్నాయి. ఆయన బాహుబలం తక్కువ కాల, కానీ ఆయన బాహు ఏం చేస్తుంది అని అంటే బైబిల్లో మొదటి మాటను చూస్తాం. సంఖ్యాకాండము రండి, మొదటిగా మనం చూసినట్టయితే మొదటి మాట అంటే మనం చూసే దాంట్లో సంఖ్యాకాండం పదకొండో అధ్యాయం ఇరవై ఐదో వచనం. ఆ యెహోవా మేఘములో దిగి అతనితో మాట్లాడి అతని మీదకు వచ్చి ఆత్మలో పాలు ఆ డెబ్బై మంది పెద్దల మీదను ఉంచెను. కావున ఆ ఆత్మ వారి మీద నిలిచినప్పుడు వారు ప్రవచించరు కానీ మరలా ప్రవచింపలేదు. కాబట్టి ఇక్కడ మనం దేవుని యొక్క వాక్యాన్ని చూసినట్టయితే ప్రేమైన దేవుని బిడ్డలారా, యెహోవా బాహువు ఏం చేస్తుంది అని అంటే, యెహోవా బాహు ఏం చేస్తుంది అని అంటే, యెహోవా మేఘములో దిగి, అంటే దేవుని బాహు, యెహోవా బాహు ఏం చేస్తుంది? మేఘంలో దిగినటువంటి అనుభవాన్ని తీసుకొస్తుంది. ఆయన బాహుబలం చేత, ఆయన బాహు ద్వారా ఆయన మేఘంలోకి వచ్చిన వాడుకుంటాడు. ఆయన బాహువును బట్టి, ఆయన బాహు బలాన్ని బట్టి ఆయన మేఘంలో దిగినటువంటి అనుభవాన్ని చూస్తూ వస్తున్నాం. కానీ ఇక్కడ మొదటిగా చూసినట్లయితే యెహోవా మేఘంలో దిగి ఆయన బాహుబలం తక్కువ కాలేదు కాబట్టి, ఆయన బాహుబలం సమృద్ధిగా ఉంది కాబట్టి, ఆయన బహు బాహుబలం కలిగిన వాడు కాబట్టి మేఘంలో దిగినటువంటి అనుభవాన్ని మనం చూస్తూ వస్తున్నాం. దేవుని బాహు ద్వారా ఆయన మేఘంలోకి దిగి వచ్చాడు. రెండోదిగా చూస్తున్నట్టయితే ఇక్కడ రాయబడిన మాట చూద్దారండి. సంఖ్యాకాండం పదకొండో అధ్యాయం ఇరవై ఐదో వచనంలోనే మధ్యలో నేను రెండో నేను చదువుతున్నా చూడండి. అతనితో మాట్లాడి అతని మీద వచ్చిన ఆత్మ పాలు. దేవుని బాహు తక్కువ గాల, దేవుని బాహు ఏం చేస్తుంది? మేఘంలోకి దిగి వస్తుంది. మేఘంలోకి యెహోవా మేఘంలోకి దిగి వచ్చాను అంటే దేవుని బాహు అక్కడ కనబడుతూ వస్తుంది. దేవుని బాహు అక్కడ కనబడుతూ వస్తుంది. దేవుడు మేఘంలో దిగి వచ్చాడంటే దేవుని బాహు అన్నది అక్కడ కనబడుతుంది. రెండోదిగా ఆత్మలో పాలు ఏం జరుగుతుందండి? అతనిలోకి వచ్చిన ఆత్మలో పాలు ఇతరులోకి ఇస్తున్నాడు. అంటే మోషేలోకి వచ్చిన ఆత్మ ఇతరులోకి ప్రవహింపజేస్తున్నాడు. అంటే ఇది దేవుని బాహు. దేవుని బాహు దేవుడు మేఘంలో దిగి వచ్చినట్టు కనపడుతుంది. దేవుని బాహు ఏం చేస్తుంది? ఇతరుల వ్యక్తిలోకి, ఎదుటి వ్యక్తిలోకి పాలు పంపులు కలిగేటట్టు. అంటే ఏ ఆత్మ అయితే మోషే కలిగి ఉన్నాడో, ఏ ఆత్మ అయితే మోషేలో ఉంటూ వచ్చిందో ఆత్మ అనేకుల పాలు పంపులు కలిగినట్టు దేవుని బాహు ఏం చేస్తుంది? మోషేలోనే కాకుండా ఎదుటి వ్యక్తుల్లో కూడా వెళ్ళేటట్టు చేయగలుగుతుంది దేవుని బాహు. దేవుని బాహు ఒక్క మోషేలోనే కాదు, ఆత్మ ఆత్మ మోషేలో ఉన్న ఆత్మ అనేకుల్లో కూడా నింపగలుగుతూ వస్తుంది. ఇది దేవుని బాహు అంటే. అంటే మోషేతోనే అంతరించట్ల, అనేక మందిలో కూడా ఆ యొక్క ఆత్మను నింపుతున్న అనుభవాన్ని చూస్తూ వస్తున్నాం. అదే దేవుని యొక్క బాహు. మూడోదిగా దేవుని బాహు చూసినట్లయితే రండి, దేవుని యొక్క వాక్యం చూసినట్లయితే సంఖ్యాకాండం పదకొండవ అధ్యాయం ఇరవై ఐదవ వచనం. ఆ డెబ్బది మంది పెద్దల మీద, నేను మధ్యలో చదువుతున్నా, ఆ డెబ్బది మంది పెద్దలు మీద ఉంచెను. అంటే ఇక్కడ దేవుని బాహు ఎక్కడికి వచ్చింది? ఒకటి యెహోవా మేఘములు దిగి వచ్చిన కాడ దేవుని బాహు కనపడుతుంది. రెండు, దేవుని బాహు ఇక్కడ ఆ మోషే మీదకి వచ్చిన ఆత్మ మిగతా వారి మీద కూడా పాలు పంపులు పొందినట్టుగా కనపడుతుంది. అంటే మిగతా వారి మీద కూడా ఆత్మ వచ్చింది, అది దేవుని బాహు కనపడుతుంది. ఇక మూడోదిగా చూసినట్టయితే దేవుని బాహు అంటే ప్రియమైన దేవుని బిడ్డలారా, పెద్దల మీద ఉంచాను. అంటే ఆ డెబ్బది మంది పెద్దల మీద, ఏ డెబ్బది మంది అయితే ఉండారో ఆ డెబ్బది మందికి కూడా దేవుని బాహు అన్నది కనపరచబడుతూ వచ్చింది. ఒక మోషేతోనే అంతరించల, మోషేతోనే ముగించల, దైవజనుడైన మోషేతోనే ఆ ఆగిపోలా. మోషే తర్వాత, దైవజనుడైన మోషే తర్వాత డెబ్బై మందిలో కూడా దేవుని యొక్క బాహు బయలుపరచబడుతూ వచ్చింది. అంటే దేవుని బాహు ఎంత గొప్పదో చూడండి, ఎంత బలమైనదో. ఆ బాహు ద్వారా దేవుని యొక్క బాహు ఎంత గొప్పదన్నది మనకు కనపరుస్తుంది. దేవుడు తన మేఘంలో దిగి వచ్చి, క్షమించండి, దేవుడు మేఘంలో దిగి వచ్చాడు. రెండు, మోషేలో ఉన్న ఆత్మ ఇతరులకు పంపించబడుతుంది. మూడోదిగా చూడగా దేవుని బాహువు డెబ్బై మంది పెద్దల మీద కూడా పంపించబడుతూ వస్తుంది. డెబ్బై మంది పెద్దల మీద కూడా ఉంచబడుతూ వస్తుంది. ఇది మూడవ మాట. ఇక నాలుగో విషయాన్ని చూసినట్టయితే సంఖ్యాకాండం పదకొండవ అధ్యాయం ఇరవై ఐదవ వచనంలో, కావున ఆత్మ వారి మీద నిలిచినప్పుడు ఏం జరుగుతూ వచ్చిందండి? ఆత్మ వారి మీద నిలిచేటట్టు చేస్తున్నాడు. కాబట్టి ఇక్కడ మనం చూస్తున్నటువంటి నాలుగో కోణాన్ని చూసినట్టయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆయన బాహు ఏమని రాయబడుతూ వచ్చిందండి? ఆయన బాహు. కాబట్టి ఆయన బాహు ఎప్పుడు తక్కువ కాదు. ఆయన బాహు ఎలాంటిదంటే మేఘములు ఆయన దిగి వచ్చినట్టు కనబడుతుంది, ఆయన దిగి వచ్చే అనుభవంలో కనబడుతుంది. రెండు, ఆయన బాహు ఆ ఏం చేస్తుంది? మోషేలో ఉన్న ఆత్మ అనేకులు పాలు పంపులు కలిగేటట్టు చేస్తుంది. మూడు, ఆయన బాహు డెబ్బై మంది పెద్దల మీద కూడా దేవుని ఆత్మ ఉంచేటట్టు చేస్తుంది. నాలుగు, ఆ నా క్షమించను నాలుగు నా మూడోదిగా డెబ్బై మంది పెద్దల మీదకి వస్తుంది ఆయన బాహు, మోషేతోనే కాదు. ఐదో నాలుగోదిగా చూస్తున్నట్టయితే ఆ ఆత్మ ఏ ఆత్మ అయితే ఉందో ఆత్మ అందరి మీద నిలిచేటట్టు చేస్తుంది. కాబట్టి ఇక్కడ మనం దేవుని యొక్క వాక్యాన్ని చూసినట్టు ప్రియమైన దేవుని బిడ్డారా, దేవుని బాహు ఒకటి మేఘములో దిగి వస్తుంది, రెండు మోషేలో వచ్చిన ఆత్మ అనేకుల్లోకి వస్తుంది, మూడు డెబ్బై మంది మీద ఉంటుంది, డెబ్బై మంది మీద కూడా సమకూర్చబడుతుంది, మోషేతోనే అంతరించట్లా అనేకుల మీదకి వస్తుంది. నాలుగు, దేవుని యొక్క ఆత్మ దేవుని యొక్క బాహు ద్వారా దేవుని యొక్క ఆత్మ అనేకుల మీద నిలిచి ఉంటుంది, అనేకుల మీద నిలిచి ఉంటున్నటువంటి అనుభవం. అంటే ఒక్క మోషే మీద కాదు, ఆ డెబ్బై మంది మీద దేవుని ఆత్మ నిలిచి ఉంటుందంటే అర్థం ఏంటి? ఇదే దేవుని బాహు అంటే. ఈ బాహు మోషేతోనే కాకుండా అందరి మీదకి వెళ్ళటమే దేవుని బాహుబలం. ఇక ఐదోదిగా చూసినట్టే సంఖ్యాకాండం పదకొండో అధ్యాయం ఇరవై ఐదో వచనం, ఇక్కడ రాయబడిన మాట, వారు ప్రవచించిరి కానీ మరలా ప్రవచింపలేదు, ప్రవచించిరి. చూడండి, దేవుని బాహు ఏం చేస్తుందంటే అనేకులు ప్రవచించేటట్టు చేస్తుంది. వారి యొక్క జీవితాల్లో ఏ డెబ్బై మంది మీదకైతే దేవుని ఆత్మ వచ్చిందో, ఏ మేఘములకైతే దేవుని బాహు వచ్చిందో, ఏ ఏ మోషే మీదకైతే దేవుని ఆత్మ పాలు పంపులు వచ్చి అనేకులు పాలు పంపులు కలిగి వస్తుందో, ఏ డెబ్బై మంది మీద అయితే దేవుని యొక్క బాహు ఉందో, ఏ డెబ్బై మంది మీద అయితే దేవుని ఆత్మ నిలిచి ఉండేటట్టు దేవుని బాహు కనబడుతూ వస్తుందో, అదే బాహు కలిగి అనేకులు ఏం చేస్తున్నారు? ప్రవచిస్తున్నారు. అంటే దేవుని బాహుబలం, అంటే దేవుని బాహుబలం అన్నది ఎప్పుడూ కూడా తక్కువ కాదు. కాబట్టి మనం ఏం చేస్తామంటే దేవుని తక్కువ చేస్తాం. దేవుని బాహుబలం వల్ల మేఘంలోకి దేవుడు దిగి వచ్చాడు. దేవుని బాహుబలం వల్ల మోషేలో ఉండే ఆత్మ అనేకుల్లోకి వచ్చింది. దేవుని బాహుబలం వల్ల డెబ్బై మంది డెబ్బై మంది ప్రజల మీద ఉదయం ఉంచినటువంటి అనుభవాన్ని చూస్తున్నాం. మోషే క్షమించండి మోషే దేవుని బాహుబలం వల్ల ఏం జరుగుతుందంటే ఇక్కడ రాయబడుతున్న మాట, అనేక మంది పెద్దల మీద, అంటే అక్కడ ఉన్న డెబ్బై మంది పెద్దల మీద దేవుని ఆత్మ నిలిచి ఉంది. దేవుని బాహుబలం వలన అనేకులు ప్రవచిస్తూ వస్తున్నారు, అనేకులు ప్రవచించే వారు ఉంటున్నారు. దేవుని బాహు వలన రాబోతున్నాయి, జరగబోతున్నాయి భయంకరమైన పరిస్థితులన్నీ కూడా ప్రవచిస్తున్నారంటే దేవుని బాహుబలం వల్లనే. కాబట్టి ఉదయకాల సమయంలో పడకల మించి లేవడందని ప్రభు యొక్క ప్రభావర్తన వింటున్న మన జీవితాల్లో దేవుని బాహుబలం ఎంతో గొప్పది. మేఘంలోకి దిగి వచ్చిన అనుభవం కనపడుతుంది. మోషేలో ఉండే ఆత్మ అనేకుల్లోకి వచ్చిన అనుభవం కనపడుతుంది. డెబ్బై మందికి వచ్చినటువంటి అనుభవం కనపడుతుంది. ఇంకా అంత మాత్రమే కాదు, దేవుని ఆత్మ నిలిచుండే అనుభవం కనపడుతుంది. ఇంకా అంత మాత్రమే కాదు, చివరిగా ప్రవచించే అనుభవంలో తీసుకొస్తుంది దేవుని బాహుబలం.
కాబట్టి ఎప్పుడూ కూడా దేవుని బాహుబలం తక్కువైందని చెప్పకూడదు. ఇంకా అనేక కోణాలు చూడొచ్చు. ఎర్ర సముద్రాన్ని పాయలుగా చేసింది బాహుబలం. ఇంకా ఆకాశపు ధననిధి తెరిచి ఏం చేసింది? మన పితరులైన వారికి మన్నాను కురిపించింది, అది దేవుని బాహుబలం. ఇంకా చూడగా దేవుని బాహుబలం అంటే ఇంకా రాయిలో నుండి బండలో నుండి నీళ్లు తీసుకురాబడుతూ వచ్చింది, అది దేవుని బాహుబలం. ఇంకా చేదైనటువంటి అనుభవంలో మరి చెట్టు కొమ్మను నరికివేసి చేదైన నీళ్ళలో వేగా ఆ నీళ్లు మధురంగా చేయబడుతున్నాయి, అది దేవుని బాహుబలం. ఇంకా అంత మాత్రమే కాదు, పాపంలో ఉన్న వ్యక్తికి, రక్షణ లేనటువంటి వ్యక్తికి, మారుమనసు పాప క్షమాపణ లేనటువంటి వ్యక్తికి, పరిశుద్ధత లేని వ్యక్తికి పరిశుద్ధతనివ్వడానికి తన కుమారుని లోకాన్ని పంపించి కలువరిశిలో ప్రాణం పెట్టి చనిపోయి తిరిగి తిరిగి లేచేటట్టు చేయడం ద్వారా మానవులైన మనలో, పరిశుద్ధత లేని మనలో తన బాహుబలం ద్వారా పరిశుద్ధత నింపుతూ వచ్చాడు తన కుమారుడి ద్వారా. ఇది దేవుని బాహుబలం అంటే. కాబట్టి ఎంత గొప్ప దేవుడు తన బాహుబలాన్ని మన మీద చూపించే విషయంలో ఎప్పుడూ వెనకడుగు వేయడు. తక్కువ కాదు మన ఎడల, కానీ మనమే అవిశ్వాసంతో, అపనమ్మకంతో, అపనమ్మకం కలిగిన వారిమై దేవుని బాహు తక్కువైపోయింది, దేవుని బాహుబలం నా ఎడల తక్కువైపోయిందని అవిశ్వాసం, అపనమ్మకం కలిగి ఉంటాం. అలాంటి అవిశ్వాసం, అపనమ్మకం కలిగి ఉండకోకుండా ఈ రోజు ఈ ఉదయకాలం పడకల మీద రావడం ప్రభు యొక్క కృపావార్తను వింటున్న మన జీవితంలో దేవుని యొక్క బాహుబలం మన ఎడల ఇంకనూ కనపరచబడుతుంది. ఆ బాహుబలం ద్వారానే ఆరోగ్యవంతులుగా ఉంటున్నాం. ఆ బాహుబలం ద్వారానే ఆ బాహుబలం ద్వారానే ఆ సమృద్ధి అయిన ఆహారం తినగలుగుతున్నాం. ఆ బాహుబలం ద్వారానే ఎన్నో ప్రయాణాలను చేయగలుగుతున్నాం. ఆ బాహుబలం ద్వారా ద్వారానే ఎన్నైనా గొప్ప కార్యాలు చేయగలుగుతున్నాం. ఆ బాహుబలం ద్వారానే దేవుని మహిమార్థమైన మందిరం కట్టుకోవడం కానీ దేవుని మహిమకరమైన కార్యాలు మనం చేయగలుగుతూ వస్తున్నాం. ఈరోజు రక్షణ కాపాడుకుంటున్నాం, విశ్వాసాన్ని కాపాడుకోగలుగుతున్నాం, దేవుని రాజ్యం కొరకు సిద్ధపడుతున్నాం, దేవుని రాజ్యంలోకి వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నామంటే దీని అంతటి కారణం దేవుని బాహుబలమే. ఆ బాహుబలం ఏ రోజు మన ఎడల తక్కువైందని మనం అనుకోకూడదు. ఎన్ని బలహీనత, దేహం నీరసం వచ్చి బలహీనత అయిపోయినా దేవుని బాహుబలం మన ఎడల తక్కువ కాలేదు. ఎన్ని పరిస్థితులు ఎదురైనా దేవుని బాహుబలం మన ఎడల తక్కువ కాలేదని మనం గ్రహించిన వారమై ముందుకెళ్ళినట్టు ప్రభు మనకు సహాయం చేయను గాక. ప్రార్థన. ప్రేమ కలిగిన తండ్రి, పరిశుద్ధుడు అయిన దేవా, మీకు స్తోత్రములు. ఈ ఉదయకాల సమయంలో పడకలు మించి లేకుందని ప్రభు యొక్క కృపావార్తను వింటున్న మా జీవితాల్లో మీ బాహుబలం బాహుబలం ఏనాడు తక్కువ కాల సమృద్ధైన బాహుబలాన్ని మీరు మాకు ఇచ్చినందుకై వందనాలు చెల్లిస్తూ, మేమైతే మీ బాహుబలం తక్కువైంది అనుకున్నాం, కానీ మీరైతే మా ఎడల మీ బాహుబలం తక్కువ కాకుండా సమృద్ధిగా చూపిస్తున్నందుకై ఆ చూపించే విధానం కూడా మాకు కనపరుస్తూ వచ్చారు. ఎక్కడ చూపిస్తున్నారో కూడా తెలియపరుస్తూ వచ్చారు. ఆ బాహుబలం మేము కలిగిన వారమై, ఆ బాహుబలం ఇంకా మా మా ఎడల ఉందని మేము గుర్తెరిగిన వారమై ఈ క్రైస్తవ యాత్ర జీవితంలో ముందరికెళ్ళినట్టు సహాయం చేయమని ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క పరిశుద్ధమైన నామం పేరిట విశ్వాసంతో స్తుతించి ప్రార్థించి అడిగి పెట్టుకుంటున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ ప్రియమైన దేవుని బిడ్డలారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క పరిశుద్ధమైన నామాన్ని బట్టి శుభాభివందనములు. Praise the Lord.